Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు వచ్చేసి మనం గురజాలలో అయితే శ్రీ పాతపాటి అమ్మవారి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. ఈ ఆలయానికి బయట వైపు అయితే ఇదిగోండి వినాయకమయ స్వామి విగ్రహం అయితే ఉంది ఇక్కడ ప్రతిష్ఠించి. ఇక ఇక్కడి నుంచి అయితే మనం ఒకసారి ఆలయం ప్రాంగణంలో తిరుగుతూ ఒకసారి మనం అక్కడ ఉన్న చరిత్రను అయితే చదువుదాం. ఒకసారి ఆ చరిత్రకు సంబంధించింది అయితే స్థల పురాణం అయితే ఒకసారి చూద్దాం. సర్వచరాచర సృష్టికి మూలం ఎవరికీ అంతు చిక్కని ఏదో ఒక శక్తి అని అందరూ అంగీకరిస్తున్న సత్యం. ఈ యొక్క అమ్మవారి గురించి అయితే ఇది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నమ్మేది ఆ అతీత శక్తి అనేది అమ్మవారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు నమ్మకం. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరైతే ఈ అమ్మవారిని దర్శించుకుంటుంటారు. ఎంతో శక్తివంతమైన అమ్మవారు అని చెప్పేసి కూడా చాలా మంది నమ్మకం. చూడండి, ఇది ఆలయం వచ్చేసి ఇదంతా ఆలయం. మనం ఒకసారి ఈ ఆలయం దగ్గర అయితే ఒకసారి చుట్టూ చూద్దాం. ఇక్కడే ఈ ఆలయం లోపలనే ఆంజనేయ స్వామి వారి విగ్రహము, అదేవిధంగా నాగమయ్య ప్రతిమలు అన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఒకసారి మీరు, మనకు కనిపిస్తుంది కదా ఇక్కడ ఇదంతా నాగమయ్య స్వామి యొక్క విగ్రహాలు. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామిది. ఇదంతా వచ్చేసి ఈ యొక్క ఆలయానికి సంబంధించిన స్థలం ఇదంతా. ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి వేప చెట్టుకైతే చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక ఇక్కడి నుంచి మనం ఒకసారి అయితే ఈ ఆలయాన్ని చుట్టూ అయితే ఒకసారి చూద్దాం ఎలా ఉంది అని చెప్పేసి. ఇదంతా ఆలయ ప్రాంగణమే. ఒకసారి ఏంటంటే ఈ ఆలయంలో ఏంటంటే చాలామంది నమ్మకం, ఎప్పటి నుంచో ఈ అమ్మవారికి పూజలు కొలుస్తూ ఉంటారట. అయితే ఇక్కడ 5 రోజులైతే పండగ జరిగిద్దని చెప్పేసి తిరునాళ్ళలాగా. ఐదో రోజు ఏంటంటే మామూలుగా చివరి రోజు బియ్యం అయితే కొన్ని ఒక గుడ్డలో అయితే కట్టి పెడతారంట. ఆ పెట్టిన తర్వాత అవి మరుసటి రోజు తీసి చూస్తే డబుల్ అయి ఉంటాయంట. కానీ ఇప్పటికీ ఆ ఆచారం అయితే ఉంది అని చెప్పేసి చెప్పారు. మనకేంటంటే పూజారి గారు ఒక కొద్దిసేపట్లో అయితే వస్తామని చెప్పారు. ఆ పూజారి గారు వచ్చిన తర్వాత మనం ఈ ఆలయం యొక్క చరిత్రని అంతా అయితే ఒకసారి మనం ఇక్కడ స్థల పురాణం చదివేదానికంటే వారి మాటల్లో ఒకసారి వింటే మనకి కూడా ఎంతో కొంత అయితే తెలుస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి మనం పూజారి గారు వచ్చిన దాకైతే ఈ ఆలయ ప్రాంగణాన్ని అయితే ఒకసారి చూపిద్దామని చెప్పేసి చెప్పాం. ఎవరైనా వస్తే భక్తులు ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి ఉంటుంది. ఇప్పుడే పూజారి గారు అయితే వచ్చారు. ఒకసారి ఏంటంటే మనం ఈ ఆలయాన్ని అంతా చూసాం కదా. ఇదిగోండి ఇక్కడ వచ్చేది మనకు చిన్న శాసనం లాగా ఉంది చూసారా. ఇది వచ్చేసి ఏంటంటే ఈ ఆలయాన్ని ఎవరు ఇక్కడ నిర్మించారని చెప్పేసి వాటి గురించి అయితే ఎప్పుడు నిర్మించారు అనే విషయాలైతే దీని మీద అయితే పూర్తిగా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఆ స్థల పురాణం, ఇక్కడ అమ్మవారి యొక్క స్థల పురాణం అయితే ఇక్కడ ఉంది. ఇక తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇది వచ్చేసి మెయిన్ ఆలయం, ఆలయం యొక్క మండపం, ముందు మండపం, అమ్మవారి యొక్క గర్భాలయం అది.
తర్వాత వచ్చేసి మనం ఇక్కడి నుంచి అయితే ఒకసారి పూజారి గారిని అడిగి మనం తెలుసుకుందాం. ఎంతో శక్తివంతమైన అమ్మవారి గురించి అయితే మనం ఒకసారి పూజారి గారి మాటల్లో మనం తెలుసుకుందాం. ఇదిగోండి పూజారి గారు ఇక్కడ ఉన్నారు, ఒకసారి తెలుసుకుందాం.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ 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 పాతపాటేశ్వరి అమ్మవారి దేవాలయం సుమారు 1000 సంవత్సరాల క్రితం పల్నాడు గ్రామ ప్రజల చేత మరియు ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి యొక్క నలగామరాజు, అనుగురాజు, శ్రీ నాగమ్మ గార్ల చే నిర్మాణితమైనటువంటి ఈ దేవాలయం సుమారు 1000 సంవత్సరాల క్రితమైన పూర్వమైనది. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ పౌర్ణమి అనగా మార్గశిర శుద్ధ బహుళ ఏకాదశి, శుద్ధ ఏకాదశి నుంచి శుద్ధ పౌర్ణమి వరకు 5 రోజులు అమ్మవారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు 5 రోజులు కూడా అమ్మవారి తిరునాళ్ళు ఎంతో వైభవపేతంగా జరుగుతుంది. మొదటి రోజు బియ్యం కొలత, అట్లాగే రెండో రోజు గ్రామ ప్రదక్షిణ, రెండో రోజు గ్రామ ప్రదక్షిణ, మూడో రోజు గ్రామ ప్రదక్షిణ, నాలుగో రోజు విడుపు కొలత, ఐదో రోజు అమ్మవారికి తిరణాల పొంగళ్ళు సమర్పించటం, తర్వాత అట్లాగే కొబ్బరికాయలు, పొంగళ్ళు మొదలైనటువంటి కూడా అన్ని చీర, సారె, పసుపు కుంకుమ అన్నీ కూడా సమర్పిస్తారు. ఎంతో ప్రాశస్తమైనటువంటి ఈ దేవాలయం గురజాల గ్రామ ప్రజలు మరియు పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా అమ్మవారికి ఎంతో భక్తితో పూజలు చేస్తూ అమ్మవారి యొక్క కృప ఆశీస్సులు పొందుతూ అందరూ కూడా చల్లగా సుఖశాంతులతోటి చల్లగా వర్ధిల్లుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఆశ్వయుజ శుద్ధ పాడ్యం లగాయతూ ఆశ్వయుజ శుద్ధ దశమి వరకు కూడా 9 రోజుల పాటు నవరాత్రాలు జరుగుతాయి. ఈ నవరాత్రాల్లో గురజాల మరియు పరిసర గ్రామ ప్రజలందరూ కూడా అమ్మవారికి ఈ నవరాత్రాలు పాల్గొని అమ్మవారి పూజలు చేసుకుని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు అందుకుంటూ ఉంటారు. సుమారు 400 సంవత్సరాల బట్టి అమ్మవారి యొక్క తిరణాల కార్యక్రమం జరుగుతుంది. మనం జరిగిన కార్యక్రమం మార్గశిర పౌర్ణమి కార్యక్రమం, తిరణాల కార్యక్రమం 426వ కార్యక్రమం తిరణాలు జరిగింది. 426వ తిరణాల. ఈ యొక్క తిరణాల కార్యక్రమానికి మా దేవస్థానం, ఇది ఎండోమెంట్స్ దేవస్థానం, ఎండోమెంట్స్ దేవస్థానం ఈఓ గారు అయినటువంటి పూర్ణచంద్రరావు గారు, అట్లాగే దేవస్థానం అర్చకుడైన నేను, మేమందరం కూడా గ్రామ సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో ఈ తిరణాల కార్యక్రమాన్ని కూడా ఎంతో వైభవపేతంగా జరిపించాం.
అట్లాగే 400 సంవత్సరాల క్రితం బ్రిటిష్ దొరలు పరిపాలించినప్పుడు ఓక్స్ దొర, గుంటూరు జిల్లా కలెక్టర్ అయినటువంటి ఓక్స్ దొర వారు అమ్మవారికి 35 ఎకరాలు సుక్షేత్రమైనటువంటి మాగాణిని అమ్మవారికి మాన్యంగా ఇచ్చారు. ఆ మాన్యం మీద ఇప్పుడు కూడా ఆ మాన్యం మీద వచ్చినటువంటి ద్రవ్యంతో అమ్మవారి తిరునాళ్ళ ఉత్సవాలు, దేవాలయ ఉత్సవాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఎంతో వైశిష్ట్యత కలిగినటువంటి ఈ దేవాలయాన్ని గురజాల మరియు గ్రామ ప్రజలందరూ కూడా, పరిసర గ్రామ ప్రజలందరూ కూడా అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలకి పొందాలని కోరుకుంటూ ఉన్నాం. జై శ్రీమాత.
ఇక అక్కడి నుంచి అయితే శ్రీ కాలభైరవ స్వామి ఆలయానికి అయితే వచ్చాము. ఇది ఈ ఆలయం నుంచి అయితే 1 కిలోమీటర్ అయితే ఉంటుంది శ్రీ కాలభైరవ స్వామి ఆలయం. ఒకసారి అయితే మనం ఈ ఆలయం చూశారు కదా, ఇక్కడ ఆంజనేయ స్వామి వారి విగ్రహం. ఇక తర్వాత వచ్చేసి మనం ఒకసారి ఈ ఆలయం లోపలికైతే వెళ్దాము. ఇదంతా ఇక్కడ శాసనం అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ ఉన్న నాగమయ శాసనం కావచ్చు, ఇది వచ్చేసి నవగ్రహాలు ప్రతి గుళ్ళో అయితే మనం చూస్తూనే ఉంటాం. ఇక ఇది వచ్చేసి ఈ ఆలయం యొక్క శాసనం చూశారు కదా, ఇక్కడ ఇది వచ్చేసి ఆలయం యొక్క శాసనం. ఇక్కడి నుంచి వచ్చేసి మనం మెయిన్ ఆలయంలోకి అయితే వెళ్దాం. ఇక్కడ నుంచి మనం ఒకసారి ఇక్కడ వచ్చేసి చాలామంది స్వాములు అయితే ఉన్నారు. ఈ మెయిన్ ఆలయంలోకి వెళ్తూ చూడండి ఒకసారి, ఇదంతా మెయిన్ ఆలయం యొక్క ముందు మండపం, మధ్య హాల్ లాగా అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి స్వామివార్ల విగ్రహాలు. ఇక్కడ ఏంటంటే స్వాములు పూజ చేసుకుంటున్నారు. ఇది శివయ్య స్వామి. ఇక తర్వాత వచ్చేసి మనం మెయిన్ గర్భాలయాన్ని అయితే ఒకసారి చూద్దాం. వీరభద్ర స్వామి వారిని అయితే ఒకసారి చూద్దాం మనం. చూడండి ఒకసారి లోపలైతే అదిగోండి వీరభద్ర స్వామి వారు. ఇక్కడ స్వాములంతా పూజలు చేసుకుంటున్నారు వీరభద్ర స్వామి వారు.
ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, ఉదాయ స్వాహ, గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః.
ఇక్కడ కూర్చో. Please like, share and subscribe మన ఛానల్. Thanks for watching. Please subscribe చేయండి.